Nagarkurnool జిల్లాలో వానాకాలం సాగు సీజన్ ప్రారంభం కానున్న నేపథ్యంలో నకిలీ విత్తనాల వ్యాపారంపై అధికారులు పటిష్ట నిఘా పెట్టాలని కలెక్టర్ ఉదయ్ కుమార్ వ్యవసాయ, పోలీసు అధికారులతో కూడిన టాస్క్ ఫోర్స్ బృందాలను ఆదేశించారు. గురువారం నాగర్ కర్నూలు కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్ అధ్యక్షతన వ్యవసాయ, పోలీస్ శాఖ అధికారులతో ఏర్పాటు చేసిన టాస్క్ ఫోర్స్ బృందాల అధికారులతో నకిలీ విత్తనాల, ఎరువులపై తీసుకోవాల్సిన చర్యలపై సమన్వయ సమావేశం నిర్వహించారు.
అందరూ పోలీస్ కౌంటర్ పార్ట్ అందరికీ కూడా ఈ ప్రాసెస్, సివిల్ ప్రాసెస్ ఏదైతే ఉన్నదో వాళ్ళు రెగ్యులర్గా ఇది చేసేదే ఉంటుంది. మీకు మీ ప్లాన్, I mean me actionable point ఇందులో ఏంటి అని అంటే, మీ మీకు ఇచ్చిన హ్యాండ్ అవుట్లో వన్ ఎంటైర్ షీట్ ఎన్ని సెక్షన్స్ అప్లికేబుల్ అనేది క్లియర్గా ఇచ్చాను. And agriculture department in general in Nagarkurnool is probably top performing డిస్ట్రిక్ట్స్లో ఒకటి. సో శాంప్లింగ్ కానీ, లేదంటే దానికి సంబంధించినటువంటి రెగ్యులర్గా వీళ్ళు చేసే ఇన్స్పెక్షన్స్ కానీ, ఇట్లా దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై పారామీటర్స్ది లాస్ట్ టైం రిపోర్ట్ ఇస్తే Nagarkurnool probably top it in the last three ఫోర్లోనో four ఫైవ్లోనో. So వీళ్ళు చేసేదంతా వీళ్ళు చేస్తూ ఉన్నారు. మనం ప్రివెంటివ్ యాక్షన్ ఏదైతే తీసుకుంటామో దాన్ని మాత్రం కొంచెం wherever you find any such cases, they will bring it to your notice. మీ దృష్టికి ఏమైనా స్ప్యూరియస్ సీడ్స్ ఎవరైనా అమ్ముతున్నారు అన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా, go along with the task force team. As per act display చేయకపోవడము, వాళ్ళ లైసెన్స్ చూపించకపోవడము, ఇట్లాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న వాటికి మనం సీజర్ చేయము. వాళ్ళకి నోటీస్ ఇచ్చేసి అది పెట్టేయమని చెప్తాము. అవన్నీ కూడా మీకు క్లియర్గా ఇచ్చి ఉన్నారు. That they rule position ఏందని వాళ్ళు చెప్తారు. But wherever you find any such cases, అన్ని కాగ్నిజబుల్ అఫెన్సెస్ ఉన్నాయి. And if you find any cases wherein more than two to three cases are booked, let us push for preventive detention if it is really required in any such cases. Last time uh, Prohibition and Excise Department నుంచి సిక్స్ సెవెన్ ప్రపోజల్స్ వచ్చింటే six seven P D cases book చేసి లాస్ట్ టైం చేశాం. బట్ స్ప్యూరియస్ సీడ్స్ మన దగ్గర అంత సివియర్ ప్రాబ్లం కాదు. But at the same time, if there are any person who is trying to do it for the second time, third time, proven record ఉంది అని అంటే మాత్రం please try to push it for preventive detention. ఒక్క case, such case is enough for.